హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ ఆస్తి కోసం తల్లి ఎప్పుడు చనిపోతుందా అని ఎదురు చూస్తున్న కొడుకులకి కోడళ్ళకి తల్లి చెప్పిన గుణపాఠం. కథని పూర్తిగా వినండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామండి. కుక్క కాటుకి చెప్పు దెబ్బ అన్నట్లుగా సుమిత్ర గారి కొడుకు కోడలు హాల్లో కూర్చుని వేడివేడి సమోసాలు తింటూ టీవీలో సినిమా చూస్తున్నారు. చెమటతో తడిసి ముద్దవుతున్న సుమిత్ర గారు వంటగదిలో తన పనిలో నిమగ్నమైపోయారు. గబగబా వంట చేస్తున్నారు. పని చేస్తూ ఉండగా సుమిత్ర గారికి నడుము నొప్పి బాగా ఎక్కువైంది. త్వర త్వరగా పని ముగించుకుని హాల్లోకి వచ్చి కొడుకు కోడలు పక్కనే సోఫాలో కూర్చోబోతూ ఉంటే పెద్ద కోడలు ఒక్కసారిగా కోపంగా, ఏంటి అత్తయ్య గారు మీరు మా పక్కన కూర్చోబోతున్నారు, మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? మీ బట్టలన్నీ చెమటతో తడిసిపోయాయి, మీ దగ్గర చెమట వాసన వస్తుంది, కొంచెం దూరంగా కూర్చోండి. చెమట కంపు కొట్టుకుంటూ ఇక్కడ మా పక్కనే కూర్చుంటే మేము ప్రశాంతంగా సినిమా ఎలా చూడగలుగుతాం అంది. ఆఫీసుల్లో అంతంత చాకరీలు చేసి అలసిపోయి ఇంటికి వస్తే ఏదో ఒక రెండు గంటలే కదా మేము ఇంట్లో ఉండేది. ఆ రెండు గంటలు కూడా ప్రశాంతంగా ఉండనివ్వరు. మీ పని అయిపోగానే నేరుగా మీ గదిలోకి వెళ్ళమని ఎన్నిసార్లు చెప్పాను అంది కోడలు. అప్పుడే కొడుకు కళ్ళు పెద్దవి చేస్తూ, ఏంటమ్మా ఇది, ఆఫీసులో అలసిపోయి వచ్చాం కదా, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు అన్నాడు. సుమిత్ర గారు కన్నీళ్లతో, బాబు నువ్వు రోజంతా బయటే ఉంటావు, నువ్వు ఇంట్లో ఉండే ఈ కాస్త సమయం అయినా కాసేపు నీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. సాయంత్రం కాసేపు నీతో మాట్లాడితే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనగానే, ఏం మాట్లాడాలమ్మా, మనిద్దరం మాట్లాడుకోవడానికి ఏం విషయాలున్నాయి, నాకు ఎన్ని పనులుంటాయి, మా భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకోవడానికే మాకు సమయం ఉండడం లేదు, పిల్లల గురించి పట్టించుకోవాలి, మేమిద్దరం ఆఫీసు విషయాలు ఇంటి విషయాలు మాట్లాడుకోవడానికి ఇదే కదా మాకు కుదిరే సమయం. నాకు సమయం ఇవ్వమని నువ్వు అడిగినంత మాత్రాన నేను నీకోసం సమయాన్ని ఎక్కడి నుంచి తీసుకురాను? నీకు అర్థమైంది అనుకుంటున్నాను. నువ్వు ప్రశాంతంగా వెళ్ళి నీ గదిలో పడుకో, మాటి మాటికి నా పక్కకు రావాల్సిన పని లేదంటూ కొడుకు కోడలు చిరాగ్గా తమ గదిలోకి వెళ్ళిపోయారు. కొడుకు కోడలు మాటలు వింటున్న సుమిత్ర గారు కళ్ళలో నుంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. ఈరోజు పిల్లలు పెద్దవాళ్ళై తన తల్లి బట్టల నుంచి దుర్వాసన వస్తుందని చేదరించుకుంటున్నారు. కానీ అదే తల్లి చిన్నప్పుడు ఆ పిల్లల మలమూత్రాలను సైతం ఎలాంటి చిరాకు లేకుండా చీదరించుకోకుండా శుభ్రం చేసింది. ఈరోజు కొడుకు పెద్ద ఆఫీసర్ అయ్యాడు కాబట్టి వాళ్ళ అమ్మ దగ్గర కూర్చోవడం బాధగా నామూషిగా అనిపిస్తుంది అనుకుంటా. సుమిత్ర గారు తన రెండు చేతులతో ముఖాన్ని దాచుకుని ఏడవడం మొదలుపెట్టారు. సుమిత్ర గారి మనసు గతంలోకి వెళ్ళడం ప్రారంభించింది.
సుమిత్ర గారి భర్త శివాజీ గారు. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లతో కూడిన పెద్ద సంతోషకరమైన కుటుంబం వారిది. చదువులు పూర్తయ్యాక పిల్లల ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో గుర్తింపు తెచ్చుకుని కాలక్రమేణా పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు. ఇంకా డాక్టర్ కావాల్సిన చిన్న కూతురు మాత్రమే మిగిలింది. జీవితం సజావుగా సాగుతుంది. శివాజీ గారు రిటైర్మెంట్ కూడా మెల్లమెల్లగా సమీపించింది. శివాజీ గారు రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలన్న దానిపై ఒక ప్రణాళిక కూడా రూపొందించుకున్నారు. చిన్న కొడుక్కి రెడీమేడ్ బట్టల షోరూమ్ ఉంది. షోరూంలో ఒంటరిగా పనిచేయడం వల్ల అతను చాలా చిరాగ్గా, ఇబ్బందిగా ఉంది. అతడు తన షోరూంలో కౌంటర్ దగ్గర ఉండమని తండ్రిని అభ్యర్థించాడు. మొదట శివాజీ గారు రిటైర్మెంట్ తర్వాత కూడా పనిచేయడానికి సిద్ధంగా లేనన్నారు. కానీ సుమిత్ర గారు ఒప్పించడం వల్ల ఆయన అంగీకరించారు. పనిచేస్తూనే బాధ్యతలు భారంగా, బాధ్యతల భారం వల్ల భార్యా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి షాపింగ్ చేయించడం కానీ కనీసం వాకింగ్కి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అయితే అతని తోటి అధికారులు మాత్రం మూడేళ్లకొకసారి కుటుంబ సభ్యులతో కలిసి టూర్లకు వెళ్ళేవారు. కానీ ఈసారి అతను తన కుటుంబంతో కలిసి యూరప్ ట్రిప్ ప్లాన్ చేశారు. టికెట్లు, హోటల్స్ అన్నీ బుక్ చేసుకున్నారు. రిటైర్మెంట్ ఫంక్షన్ రోజు రానే వచ్చింది. రిటైర్మెంట్ ఫంక్షన్కి కుటుంబ సభ్యులు, చుట్టాలు, బంధువులు, ఆఫీస్ స్టాఫ్ అందరూ హాజరయ్యారు. పార్టీలో తన పదవి అనుభవాన్ని పంచుకుంటున్న సమయంలో శివాజీ గారు అకస్మాత్తుగా కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులందరూ అతని వైపు పరిగెత్తారు. తన చిన్న కూతురు మెడిసిన్ చదువుతుంది కదా, తను వెంటనే అతని పల్స్ కోసం చూసినప్పుడు పల్స్ దొరకలేదు. వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయడంతో అక్కడ గందరగోళం నెలకొంది. అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి అతను అప్పటికే మరణించాడు అని వైద్యులు నిర్ధారించారు. ఈ సంఘటనతో కుటుంబ సభ్యులందరూ తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. ముగ్గురు కొడుకులు ఇంటిని మేనేజ్ చేస్తూ తల్లిని, చెల్లిని చూసుకుంటున్నారు. శివాజీ గారు బ్రతికున్నప్పుడే సుమిత్ర గారితో బ్యాంక్ లావాదేవీల గురించి, డబ్బులు ఎలా డిపాజిట్ చేయాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలి, ఇలాంటి విషయాల్ని తెలుసుకోమని తరచూ చెబుతూ ఉండేవారు. కానీ సుమిత్ర గారు మీరెప్పుడూ నాతో ఉంటే నాకు ఇంకా అవసరమే ఉంటుంది అనేది, నాకు ఇవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది అనేది శివాజీ గారి మాటల్ని పక్కకు తోసేస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేయాలి? భర్త ఇంత అకస్మాత్తుగా తనని వదిలి వెళ్ళిపోతాడని ఆమె కలలో కూడా ఊహించలేదు. బ్యాంక్ నుంచి జీవిత బీమా డబ్బులు, రిటైర్మెంట్ డబ్బులు, శివాజీ గారి అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ సుమిత్ర గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి బ్యాంక్లో వాళ్ళందరూ చాలా సహాయం చేశారు. సుమిత్ర గారికి కుట్టు పని అంటే, ఎంబ్రాయిడరీ అంటే చాలా ఇష్టం. చుట్టుపక్కల ఉన్న మహిళలకి ఉచితంగా కుట్టు పనులు, ఎంబ్రాయిడరీ పనులు నేర్పేది. ఇంట్లోనే ఒక పెద్ద గదిలో కొన్ని మిషన్లు, కుట్టు మిషన్లు నేర్పించడం మొదలుపెట్టింది. కాలక్రమేణా ఆరోగ్యం క్షీణించడంతో ఆ పని నేర్పించడం మానేసింది. కూతురికి కూడా పెళ్లి జరిగింది.
ఇక సుమిత్ర గారు ఇంట్లో చిన్న చిన్న పనులు మాత్రమే చేసేవారు. కోడళ్ళకి సహాయంగా ఉండేవారు. కోడలు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంట్లో మిగిలిపోయిన పనులు చూసుకునేవారు. వారి పెద్ద కోడలు అంజలి స్కూల్లో టీచర్గా పనిచే పనిచేసేది. ఆవిడకి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. క్రమక్రమంగా సుమిత్ర గారు ఉదయాన్నే నాలుగు గంటలకే లేచి ఇల్లంతా నీటుగా శుభ్రం చేసి వంటగదిలోకి వెళ్ళి టీ చేసి కొడుక్కి కోడలికి ఇచ్చేది. ఆ తర్వాత టిఫిన్ చేయాలి. ఆ తర్వాత మనవళ్ళని మనవరాల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి. ఇది ఆవిడ దినచర్యగా మారిపోయింది. ఆ రోజు సుమిత్ర గారు ఇంటి పనంతా ముగించుకుని కూర్చున్నప్పుడు ఆమె పక్కింటి అన్నపూర్ణ గారు కాఫీ పొడి అడగడానికి వచ్చింది. కోడలి స్వభావం వల్ల ఆమెకు ఇవ్వాలంటే భయంగా ఉంది సుమిత్ర గారికి. సుమిత్ర గారు అన్నపూర్ణమ్మ గారితో, నీకేమైనా కావాలంటే మా కోడలు ఉన్నప్పుడు తీసుకెళ్ళు, ఇలా నా దగ్గరకు రాకు, ఇలాంటి పనుల వల్ల నాకు నా కోడలి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి అనగానే అన్నపూర్ణ గారు, ఇంటికి చుట్టాలు వచ్చారు, షాప్కి వెళ్ళి తీసుకురావడానికి ఇంట్లో ఎవరూ లేరు, నేను సాయంత్రం కల్లా తిరిగి చేస్తానంటూ తడి కళ్ళతో అడిగారు. సుమిత్ర గారు ఆవిడకి టీ పొడి ఇవ్వక తప్పలేదు. అంజలి స్కూల్ నుంచి రాగానే టీ పొడి డబ్బాలో టీ పొడి తక్కువైనట్లుగా గుర్తించి సుమిత్ర గారిని అడిగింది. సుమిత్ర గారు జరిగిన విషయం చెప్పారు. అంజలి కోపంగా, ఇది ఇల్లా లేక షాపా? అరవకమ్మ అంజలి, వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారట, మళ్ళీ తిరిగి చేస్తానని చెప్పి అన్నపూర్ణ గారు తీసుకున్నారు అనగానే, ఇంకా ఇరుగు పొరుగు చాలా ఇళ్ళున్నాయి, వాళ్ళ దగ్గర అడగకుండా మీ దగ్గరికి వచ్చారు, ఇలాంటి పనులు చేయొద్దని నేను నీకు ముందే చెప్పాను, కానీ మీరు ఇలా ఎందుకు చేశారు అనగానే సుమిత్ర గారు నోరు మెదపలేదు. సుమిత్ర గారు అంజలి తనకు పెట్టిన రూల్స్ కండిషన్స్ గుర్తు చేసుకున్నారు. మేము ఆఫీస్కి వెళ్ళిపోయాక మీరు ఎవరింటికి వెళ్ళకూడదు, ఎవరిని ఇంటికి పిలిచి మీటింగ్ పెట్టకూడదు, ఎవరికి ఇంట్లో సరుకులు సామాన్లు అరువుగా ఇవ్వకూడదు. అంజలి రోజు స్కూల్ నుంచి రాగానే ఇంట్లో సామాన్లన్నీ చెక్ చేసుకునేది. ఫ్రిడ్జ్లో పాలు, బిస్కెట్లు, ఇంకా స్నాక్స్ అలాంటివి ఏమైనా సరే కోడలు ఉన్నప్పుడే తిననిచ్చేది. తను ఇంట్లో లేనప్పుడు ఏమి తీసుకున్నా ఊరుకునేది కాదు. ఈ కండిషన్స్తో విసిగిపోయిన సుమిత్ర గారికి ఆ ఇంట్లో ఉండలేక రెండో కొడుకు దగ్గరికి వెళ్ళాలి అనిపిస్తుంది. కానీ పెద్ద కొడుకుని చూస్తూ రెండో కొడుకు కూడా మరింత కఠినంగా తయారయ్యాడు. రెండో కొడుకు ఇంట్లో కంటే పెద్ద కోడలు ఇంట్లోనే కనీసం పిల్లలుంటారు, కాలక్షేపమైనా దొరుకుతుంది అనుకుంటూ పెద్ద కొడుకు ఇంట్లోనే ఉండిపోయారు సుమిత్ర గారు.
కానీ రాను రాను కోడలి ప్రవర్తన శృతి మించిపోతుంది. కోడలు అత్తగారిపై దొంగతనం నేరాలు కూడా ఆరోపిస్తుంది. ఒకరోజు అంజలి చెల్లెలు తను తన భర్త కలిసి ఇంటికి వస్తామని ఫోన్ చేశారు. వెంటనే అంజలి అత్తగారి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు, కాసేపట్లో మా చెల్లెలు తన భర్త మన ఇంటికి వస్తున్నారు. మీరు వెంటనే వాళ్ళ కోసం భోజనం సిద్ధం చేయండి. రెండు మూడు రకాలు కూరలు చేయండి. వెంటనే పూరీల కోసం పిండి కలపండి. వెజిటేబుల్ బిర్యానీ చేయండి అని చెప్పింది. అప్పుడు సుమిత్ర గారు, అంజలి, ఇప్పుడు నా కాళ్ళు నడుము చాలా నొప్పిగా ఉన్నాయి. నేను ఇంత పని చేయలేను. రోజంతా పనిచేసి అలసిపోయాను అనగానే, అరే మీరు పని చేయలేకపోతున్నారు, మా ఇంట్లో ఎందుకున్నారు? మీరు రెండో కొడుకు దగ్గరికి వెళ్ళొచ్చు కదా అంది. ఆ మాటలు వినగానే సుమిత్ర గారు మౌనంగా అక్కడి నుంచి లేచి వంటగదిలో కోడలు చెప్పిన వంటలు చేయడానికి లేచారు. నూనె డబ్బాలో ఒక్క చుక్క నూనె కూడా లేదు. ఉదయమే చెప్పింది సుమిత్ర గారు సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకురమ్మని కోడలతో. కానీ అంజలి ఆ విషయాన్ని మర్చిపోయింది. అదే సమయంలో స్టవ్ మీద పెట్టిన పాలు కూడా విరిగిపోయాయి. ఈ సమయంలో షాపులన్నీ మూసేస్తారు, ఏం చేయాలి అనుకుంటూ సుమిత్ర గారు అంజలితో చెప్పారు, ఎవరినైనా అడిగి తీసుకురండి అని. సుమిత్ర సుమిత్ర గారిని ఇరుగు పొరుగు వాళ్ళ ఇంటికి పంపింది అంజలి. కానీ సుమిత్ర గారికి ఎవరు ఏమి ఇవ్వడానికి నిరాకరించారు. మనం ఎవరికి ఏమి ఇవ్వకపోతే వేరే వాళ్ళు మనకెందుకు ఇస్తారనుకుంటూ ఆవిడ తిరిగి వచ్చింది. అప్పుడు సుమిత్ర గారికి అన్నపూర్ణమ్మ గారు గుర్తొచ్చారు. వెంటనే ఆవిడ ఇంటికి వెళ్ళి నూనె పాలు అడిగింది. వెంటనే అన్నపూర్ణమ్మ గారు పాలు నూనె ఇచ్చారు. సుమిత్ర గారు బాధతో, ఆ రోజు నువ్వు టీ పొడి కోసం వచ్చినప్పుడు నేను ఇవ్వను అని చెప్పాను, కానీ అదంతా నా కోడల వల్ల. నా కోడలు నేను ఎవరికైనా ఏదైనా ఇస్తే ఊరుకోదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నారు. పర్లేదులే, కానీ మీకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీకోసం చాలా ఆస్తిని కూడబెట్టి వెళ్ళారు, చాలా డబ్బు మీ అకౌంట్లో వేసి వెళ్ళిపోయారు. అయినా సరే కొడుకు కోడలు మిమ్మల్ని పని మనిషిగానే చూస్తున్నారు, దూరం పెడుతున్నారు. ఏమిటో కొన్ని జీవితాలు అంతే. డబ్బులు ఆస్తులు ఉన్న గౌరవం మాత్రం లభించడం లేదు నిట్టూర్చారు అన్నపూర్ణమ్మ గారు. సుమిత్ర గారు ఇంటికి వెళ్ళిపోయారు. సుమిత్ర గారు ఈ విషయాల గురించి రోజు ఆలోచిస్తున్నారు. ఒక నాలుగు రోజుల తర్వాత సుమిత్ర గారు కొడుకు కోడల్ని పిలిచి, నా మాట జాగ్రత్తగా వినండి, నాకు ఇప్పుడు చాలా వయసు వచ్చేసింది, నేను ఎక్కువసేపు నడవలేను, అలాగే ఇంట్లో పనులన్నీ నేను చేయలేను. ఇక నుంచి మీ ఇంటి పనులు మీరే చూసుకోండి, లేదంటే పని మనిషిని పెట్టుకోండి. ఇన్ని రోజులు మీ మాటలన్నీ పడుతూ ఇంట్లో గొడవలు జరగకూడదని మౌనంగా ఉండిపోయాను, కానీ ఇక నుంచి నేను భరించలేను. అందుకే నా ఆస్తంతా పేదలకి దానం చేయాలని అనుకుంటున్నాను. నాకేమీ నా మీద ఏమాత్రం గౌరవం ఇవ్వని మీకు నా ఆస్తిలో భాగం ఇవ్వను. నేను మీకు భారంగా మారను. వృద్ధాశ్రమానికి వెళ్ళిపోతాను. నా దగ్గర ఉన్న బంగారం అంతా పేద పిల్లలకి విరాళంగా ఇస్తాను అని చెబుతున్న తల్లి మాటలు విని ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోయారు. ఆస్తి బంగారం ఇలా దానం చేస్తానని తల్లి చెబుతున్న మాటలకు కొడుకులు కోడళ్ళు షాక్ అయ్యారు. ఉన్న ఆస్తి అంతా తల్లి చనిపోయిన తర్వాత తమకే వస్తుందని ముగ్గురు మూడు భాగాలు తీసుకుని పంచుకోవచ్చని కలలు కంటున్న కొడుకులకి గట్టి షాక్ తగిలింది.
కొడుకు ఇప్పటి వరకు సుమిత్ర గారు కొడుకులు ముగ్గురు ఇప్పటి వరకు సుమిత్ర గారికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. తనని అర్థం చేసుకోలేదు. ఎవరికి వారు ఇంట్లో పని మనిషిగానే ఆవిడ్ని చూశారు. తల్లి మాటలు వింటున్న కొడుకులు, అమ్మా, ముగ్గురు కొడుకులు కోడళ్ళు ఉన్నదానివి వృద్ధాశ్రమానికి వెళ్ళాలని అనుకోవడం చాలా బాధాకరం. నువ్వు చేయాలనుకుంటున్న పని సరైంది కాదు. నువ్వు ఇంట్లో ఎలా ఉండాలనుకుంటున్నావో, ఏం కావాలనుకుంటున్నావో చెప్పు, చేయించుకో. అంతేగాని ఆశ్రమానికి వెళ్ళడం ఏంటి అన్నాడు చిన్న కొడుకు. అన్నయ్యలు ఇద్దరు వైపు చూస్తూ, అన్నయ్యలు ఏమంటారు, నేను మాట్లాడుతుంది కరెక్టేనా అన్నాడు తమ్ముడు. తమ్ముడు మాటలు విని పెద్ద కొడుకులు ఇద్దరు అవును అన్నట్లు తలూపారు. నువ్వు ఇప్పుడు వృద్ధాశ్రమానికి వెళితే సమాజంలో జనాలందరూ మా మొహం మీద ఉమ్మేస్తారు. ముగ్గురు కొడుకులు ఉన్నప్పటికీ తల్లి వృద్ధాశ్రమంలో ఉంటుందని వాళ్ళందరూ మమ్మల్ని అవమానిస్తారు. నువ్వు వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి మేము ఎలా ఒప్పుకుంటాము అనుకుంటున్నావు? ముగ్గురు కొడుకులు ఉన్నాం. మా ముగ్గురు దగ్గర నాలుగు నాలుగు నెలలు ఉంచుకుంటాం. మీ కోడళ్ళు నీకు సేవ చేస్తారు. నీకు ఇప్పుడు ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు అన్నాడు చిన్న కొడుకు. ఆ మాటలు వింటున్న సుమిత్ర గారు ఒక్కసారిగా ఆలోచించుకోండి, నాకు ఏదైనా సమస్య ఎదురైతే ఆస్తి మొత్తం దానం చేస్తాను, మీకు ఒక్క రూపాయి కూడా దక్కనివ్వను అన్నారు. వద్దమ్మా, అలాంటిదేమీ జరగదు. ఆస్తి కోసం కాదు, మేము నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాం అంటూ ముగ్గురు కొడుకులు వచ్చేసి సుమిత్ర గారి పక్కనే కూర్చున్నారు. పెద్ద కొడుకు మొదటి నాలుగు నెలలు అమ్మ మా దగ్గరే ఉంటుందని చెప్పి తన పనిలో నిమగ్నం అయిపోయాడు. అందరూ వెళ్ళిపోగానే సుమిత్ర గారు మనసులో నవ్వుకుంటూ లేచి మంచం మీద కూర్చుని మనసులోనే దెబ్బకు దిగొచ్చారు. కొడుకులు ఆస్తి మొత్తం అనాథ ఆశ్రమానికి రాస్తాను అనేసరికి ఊసర వెల్లిలా రంగులు మార్చారు. మీలాంటి వాళ్ళకి ఆస్తిలో ఒక్క రూపాయి కూడా దక్కనివ్వను అనుకుంటూ నవ్వుకున్నారు. మన జీవితము నీటి బుడగలాంటిది. అది ఎంతకాలం ఉంటుందో ఎవరికీ తెలియదు. అందువల్ల జీవితాన్ని సంతోషంగా జీవించండి. మీరు ఏదైనా కోరిక మీలోనే అణచివేసుకుంటే దాన్ని నెరవేర్చుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. జీవితం ఎప్పుడు తిరుగుతుంది ఎవరికి తెలియదు. అందువల్ల మీరు పొందిన ఈ జీవితాన్ని మంచి పనులు చేయడానికి వినియోగించుకోండి. మీ టాలెంట్తో మీ జీవితానికి గుర్తింపు సంపాదించుకోండి. ఆడిటోరియంలో అందరూ సుమిత్ర గారి స్పీచ్కి ఎంతో శ్రద్ధగా వింటున్నారు. సుమిత్ర గారి ప్రసంగం ముగియగానే సభా ప్రాంగణం అంతా చప్పట్లతో మారుమోగింది. సుమిత్ర గారు మహిళలందరికీ స్ఫూర్తిగా నిలిచారు. సుమిత్ర గారి జీవితం ఎప్పుడూ ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా మారింది. సుమిత్ర గారికి సంతోషకరమైన రోజులు మొదలయ్యాయి. కొడుకులు కోడళ్ళందరూ తమ తమ వంతులతో సుమిత్ర గారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
సుమిత్ర గారు ఏది చెప్తే అది జరగడం మొదలైంది. ఆవిడకి ఇష్టమైన ఆహారం, భోజనం కోసం సిద్ధం చేస్తున్నారు కోడళ్ళు. రోజు కాళ్లకు చేతులకు ఆయిల్ రాసి మసాజ్ చేయడం మొదలుపెట్టారు. కొడుకులు కూడా ఆఫీస్ నుంచి రాగానే అమ్మ దగ్గర కూర్చుని కాసేపు కబుర్లు చెప్పడం మొదలెట్టారు. సమయం దొరికినప్పుడల్లా ఫోన్లో యూట్యూబ్, ఇన్స్టా చూసుకుని ఏదో వీడియోలు చూస్తూ ఉండేవారు సుమిత్ర గారు. కానీ సుమిత్ర గారి కొడుకులు కోడళ్ళు ఆవిడ ఎప్పుడు చనిపోతుందా అని, ఆవిడ పేరు మీద ఉన్న ఆస్తి డబ్బంతా ఎప్పుడు వారి పేరు మీదకు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండడం మొదలుపెట్టారు. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్ల, ప్రశాంతమైన దినచర్య వల్ల సుమిత్ర గారు చాలా ఆరోగ్యంగా దృఢంగా ఉన్నారు. ఇప్పుడే చచ్చిపోయేలా లేరు ఈ ముసలావిడ, చనిపోవడం లేదని మనసులో కోపంగా ఉన్న ఆస్తి కోసం ఆ కోపాన్ని బయట పడనివ్వకుండా కోడళ్ళు కొడుకులు సేవలు చేస్తూనే ఉన్నారు. ఒకరోజు సుమిత్ర గారు నిద్రపోయి మర్నాడు లేవలేదు. సుమిత్ర గారు చనిపోయారు అన్న విషయం తెలియగానే కొడుకులు కోడళ్ళు ఎంతో సంబరపడిపోయారు. తల్లి చనిపోయిందన్న బాధ కొడుకులకు కానీ, అత్తగారు చనిపోయారన్న బాధ కోడళ్ళకు కానీ ఏమాత్రం లేదు. ఆస్తి మొత్తం తమ పేరు మీదకు వస్తుంది, అత్తగారి పీడ విరగడయింది అని కోడళ్ళు చాలా సంబరపడిపోయారు. సుమిత్ర గారికి జరగాల్సిన చివరి కార్యక్రమాల్ని జరిపించిన తర్వాత ఆమె ఎప్పుడూ తన చీర కొంగుకి కట్టుకుని ఉండే తాళాల గుత్తితో సుమిత్ర గారి పెట్టెని కొడుకులు కోడళ్ళు అందరూ కలిసి తెరిచారు. అందులో బంగారం కానీ, బ్యాంక్ పాస్ పుస్తకాలు కానీ, డబ్బు కానీ, ఆస్తికి సంబంధించిన పేపర్లు కానీ ఏమీ లేవు. ఒక్క ఇంటి డాక్యుమెంట్స్ మాత్రమే ఉన్నాయి. అందులో ఒక లెటర్ ఉంది. ఆ లెటర్ బయటికి తీసి చదవడం మొదలెట్టారు. ప్రియమైన కొడుకులు కోడళ్ళకి, ఆస్తి కోసం నాకు సేవలు చేసిన మీకు ఈ ఇంటిని బహుమతిగా ఇస్తున్నాను. నా కోసం నా భర్త కూడబెట్టిన ఆస్తుపాస్తులన్నీ, బ్యాంక్ బ్యాలెన్స్, నా బంగారం మొత్తాన్ని అమ్మేసి నేను ఎప్పుడో పేద పిల్లలకి ఇచ్చేశాను. వృద్ధుల కోసం, ఒంటరి ఆడవారి కోసం ఒక ట్రస్టుని ప్రారంభించాను. ఆస్తి మొత్తాన్ని ట్రస్ట్ పేరు మీద రాశాను. నా తదనంతరం కూడా ఆ ట్రస్ట్ ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. స్వార్థపూరితంగా నన్ను భారంగా భావించి హింసలు పెట్టి ఆస్తి ఇవ్వనేమో అన్న భయంతో నా మీద మీరు నటించిన ప్రేమకి తప్పదు అన్నట్లు మీరు చేసిన సేవలకు ప్రతిఫలంగా ఈ ఇంటిని నా ముగ్గురు కొడుకులకి నా కొడుకుల పేరు మీద రాస్తున్నాను. మీరందరూ నాకు చేసిన సేవలకి మీకు ప్రతిఫలం దక్కిందని అనుకుంటున్నాను. అంతకు మించి నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మీకు రాదు. నా తరం ముగిసిపోయింది. మీ పిల్లలనైనా మిమ్మల్ని ఆస్తి కోసం, డబ్బు కోసం కాకుండా నిజమైన ప్రేమ ఆప్యాయతలతో ప్రేమించేలాగా వారిని పెంచండి. ఇదే నేను మీకు ఇచ్చే సలహా. ఇట్లు కొడుకులు కోడళ్ళు కపట ప్రేమని కూడా నిజమైన ప్రేమే అని నమ్మినట్టు నటించిన మీ అమ్మ. లెటర్ చదివిన కొడుకులు కోడళ్ళు ఒకరి మొహాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉండిపోయారు.